తాళ్ళరేవు మండలం కోరంగి గ్రామం చిన్నబొడ్డు వెంకటాయపాలెం ఫిషర్మెన్ కార్పొరేట్ ఈవ్ సొసైటీ ఆధ్వర్యంలో రత్స ఏడుకొండలు మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ తిరుమాని శ్రీనివాస్ సహకారంతో గ్రామంలో మెగా రక్తదాన శిబిరం, ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం కోరంగి గ్రామం చిన్నబొడ్డు వెంకటాయపాలెం ఫిషర్మెన్ కార్పొరేట్ ఈవ్ సొసైటీ అధ్యక్షులు కొప్పాడి వాసుదేవ, కర్రి నూకరాజు, పొన్నాడ మణికంఠల ఆధ్వర్యంలో రత్స ఏడుకొండలు మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ తిరుమాని శ్రీనివాస్ సహకారంతో గ్రామంలో Kakinada రోటరీ క్లబ్ నిర్వాహకులు కామరాజు వారికి మెగా రక్తదాన శిబిరం జరిగింది. అధిక సంఖ్యలో యువకులు స్వచ్ఛందంగా రక్తాన్ని దానం చేశారు. వారిని నిర్వాహకులు అభినందించి సర్టిఫికెట్స్ అందించారు. Kakinada కు చెందిన Sri Gautami nursing home, Ahobilam hospital వైద్యుల సహకారంతో ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించగా 300 మంది వైద్య పరీక్షలు చేయించుకుని మందులు తీసుకున్నారు. గ్రామంలో పిల్లలకు కంటి, పంటి వ్యాధులు అధికంగా ఉన్నాయని, ఒకరికి కంటికి, మరొకరికి కాలికి, ఇంకొకరికి గుండె సంబంధిత శస్త్రచికిత్స అవసరం ఉందని Kakinada కేంద్ర ఆసుపత్రికి రిఫర్ చేశామని వైద్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక మాజీ సర్పంచ్ బర్రెబుజ్జి, పెద్దలు బొడ్డు మహాలక్ష్మి రావు, చంటి కోపనాతి వెంకటేశ్వరరావు, యువకులు, మహిళలు పాల్గొని నిర్వాహకుల్ని అభినందించారు.
ఇంకా ఇంకా వస్తారు, ఇంకా ఇప్పుడే ప్రారంభమైంది, ఇబ్బంది ఏమి లేదు. మళ్ళీ కొత్తగా మనకు రక్తం తయారవుతుంది. అలాగే మనం ఒకరికి ఒక ప్యాకెట్ ఇవ్వడం వల్ల ఆరుగురికి ప్రాణదానం చేసే విధంగా మనం ఉపయోగపడతాం. కొన్ని గ్రూపులు ఉంటాయి, ఒకసారి మనం టీవీల్లోనూ మెసేజ్ల్లో చూస్తాం, అర్జెంటుగా మనకి ఓ పాజిటివ్ వారికి సత్కారంతో పాటుగా క్యాబ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. పేరు వెంకీ, ఏ ఊరండి? కోరంగి నుంచి విచ్చేసినటువంటి టేకుమూడి వెంకీ గారు, వారికి స్వాగతం సుస్వాగతం. వారు బ్లడ్ డొనేషన్ ఇస్తున్నారు. చినవలసల పి నవీన్ గారు, అలాగే దోమ కృష్ణ చినబొడ్డు వెంకటాయపాలెం వారు కూడా ఇవ్వడం జరుగుతుంది. వారు చక్కగా బ్లడ్ ఇవ్వడానికి ముందుకు వచ్చి మన దాసరి శంకర్ నేషనల్ కూడా దాకా వెళ్ళాడు. ఆయన కూడా క్రికెట్లో మరి పెద్ద స్థాయికి వెళ్ళిన వ్యక్తే. వారే అవేర్నెస్తో వచ్చి ఇచ్చారు. అలాగే దాసరి ఉమాశంకర్ చినబొడ్డు వెంకటాయపాలెం, మరి కార్యక్రమానికి వచ్చేసినటువంటి విజయ్ గారు, వారికి మన గ్రామం తరఫున
రే పైకి వెళ్తాను నువ్వు. రే చంటే నువ్వు వెళ్ళండి పైకి.
అన్ని చేస్తున్నారు ప్రత్యక్షంగా పరోక్షంగా, చాలా చేశారు కూడా.
ఆగండి ఆగండి.
బ్లడ్ బ్యాంక్ వైద్యాధికారి అండి. నా పేరు కామరాజు. నాకు ఈ గ్రామం మీద నాకు కొంత అసోసియేషన్ ఉంది. అంటే నేను గవర్నమెంట్ సర్వీస్లో ఉన్నప్పుడు కూడా మీ తాళ్ళరేవు పిఎస్సిలో 3 నెలలు వర్క్ చేయడం జరిగింది. 95, 96, 95, 96 సంవత్సరంలో 3 మంత్స్ ఇక్కడ నేను వర్క్ చేశాను. అప్పుడు ఏంటంటే వైద్యరీత్యా ప్రతి గ్రామంలోనూ ఉదయం సాయంకాలం కూడా ప్రజల వద్ద పాలన అనే కార్యక్రమం ఒకటి గవర్నమెంట్లో ఉండేది. ఆ కార్యక్రమం సందర్భంగా బొడ్డు చిన్న బొడ్డు చిన్న వెంకటాయపాలెం, పెద్ద వెంకటాయపాలెం, అలాగే చుట్టూ మండలంలో అన్ని గ్రామాలు కూడా నేను మెడికల్ క్యాంప్కి రావడం నిర్వర్తించడం కూడా జరిగింది. నాకు మొన్న ఎనివే టౌన్స్లో కండక్ట్ చేయడం, కానీ పల్లె ప్రాంతాల్లో ఈ కార్యక్రమం నిర్వర్తించడం చాలా అరుదు. అటువంటిది ఇటువంటి కార్యక్రమం ఇక్కడ మన ఫిషర్మెన్ సొసైటీ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వర్తించడం నాకు చాలా సంతోషంగా ఉంది. వచ్చినటువంటి అందరికి కూడా ఇప్పుడు అందరి కాంటాక్ట్ నా దగ్గర ఉండదు. సపోజ్ ఇక్కడ మీ గ్రామంలో వాళ్ళకి కానీ మీ బంధువులు కానీ ఎప్పుడు ఎవరికి అవసరమైనా కూడా మన ఇక్కడ వెంకట్ ఉన్నారు కదా, మీ ఆర్గనైజేషన్లో వెంకట్ ట్రస్ట్ చైర్మన్ వాళ్ళ కాంటాక్ట్స్ నా దగ్గర ఉన్నాయి. మీరు వీళ్ళు ఎవరిని కాంటాక్ట్ చేసినా వాళ్ళు నన్ను కాంటాక్ట్ చేస్తారు. వాళ్ళకి మనం సర్వీస్ ఇవ్వడం జరుగుతుందండి. అవసరమైనప్పుడు మనకి అవసరం తీరుతుందా లేదా అని డౌట్ పడవలసిన అవసరం ఎప్పుడు మీ సంస్థకి ఉంటుందని నేను మా సంస్థ తరఫున తెలియజేస్తూ మీ
తీసుకొచ్చినటువంటి కర్రీ నూకరాజు అన్నయ్యకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సొసైటీ ఆధ్వర్యంలో జరిగినటువంటి ప్రెసిడెంట్ వాసుదేవరాజు గారికి, అలాగే పొన్నాడ మణికంఠ గారికి, శ్రీనివాస శ్రీని గారికి, గర్రే బుజ్జి గారికి అందరికి కూడా నా కృతజ్ఞతలు. ఈ అవకాశాన్ని ఇక్కడ మన ఊర్లో సద్వినియోగం చేసుకుని అందరూ కూడా చెకప్ చేసుకుని మంచి ఎంబీబీఎస్ డాక్టర్స్ వచ్చి ఇక్కడ చూడడం అనేది చాలా రేరు. అటువంటిది బాగా ఇక్కడ చెకప్స్ అవి చేసి ట్యాబ్లెట్స్ అన్నీ కూడా దానికి సంబంధించి మెడిసిన్ ఇవ్వడం చాలా బాగుంది. అలాగే బ్లడ్ డొనేషన్ ఇవ్వడం అనేది చాలా మంచిది అనేసి భావించి అందరూ కూడా నా తోటి మనుషులు కూడా ఇవ్వడం జరిగింది.
చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ తరుణంలో the చినబొడ్డు వెంకటాయపాలెం ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీ వారు ముందుకు వచ్చి ఈ ఎడ్యుకేషనల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా గ్రామంలో గర్భిణీ స్త్రీలు కానీ, వయోవృద్ధులు కానీ ప్రస్తుతం ఉన్నటువంటి gastric problem, cardiology problem, joint pains problems, రక్తహీనత ఏదైతే కనుక భయపెడుతున్నటువంటి ప్రభుత్వం వ్యాధులు ఉన్నాయో వాటన్నిటి మీద అవగాహన తెచ్చుకుని, అదేవిధంగా యువత యాక్సిడెంట్లు గురైనప్పుడు రక్తం లేక చాలామంది చనిపోతున్నారు. బ్లడ్ సదుపాయం లేక ఆ ఎమర్జెన్సీ టైంలో ఎవరిని కలాలో కూడా తెలియని పరిస్థితుల్లో మరణాలు ఎక్కువ సంభవిస్తున్నాయి. ఈ తరుణంలో రోటరీ క్లబ్ వారు, తర్వాతన శ్రీ గౌతమి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారు, శ్రీ అహోబిలా హాస్పిటల్ వారు అందరూ కూడా స్టాఫ్ కింద విచ్చేసినందుకు, అదేవిధంగా Subhash centre for plastic surgery వారు కూడా ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ సిబ్బంది అంతా కూడా ఈ చినబొడ్డు వెంకటాయపాలెం గ్రామంలో ఇంతటి వైద్య సేవలన్నింటిలో కూడా నిర్వహించడానికి గాను వచ్చినందుకు ముందుగా ధన్యవాదములు. అదేవిధంగా యువత ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపులో వచ్చి వాళ్ళకి ఆదర్శమైనటువంటి అభ్యుదయ భావాలన్నింటిలో కూడా తెలియజేసినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ వైద్య శిబిరాల్లో దీంతో పాటుగా ఈ ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీ కానీ, అదేవిధంగా నాయకులు, గ్రామ పెద్దలు వాళ్ళు ఏదైతే కనుక దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఇంకా ఇబ్బంది పడుతున్నారో అవన్నీ కూడా వీళ్ళకి తెలియజేసినట్లయితే కనుక మేము మా ఎడ్యుకేషన్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కూడా ఇంకా ముందుకు తీసుకుని వెళ్ళి వైద్య సేవలన్నింటినీ కూడా అందించడానికి ముందు ఉంటామని చెప్పేసి చెబుతూ, ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి ముఖ్యంగా the Chinaboddu Venkatayapalem fishermen cooperative society సభ్యులైనటువంటి కొప్పాడి వాసుదేవరాజు ప్రెసిడెంట్ గారికి, జనరల్ సెక్రటరీ గారు అయినటువంటి రాజు గారికి, మణి, అదేవిధంగా మాకు గురువులతో సమానమైనటువంటి బర్రె బుజ్జి గారికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వైద్య సిబ్బందికి, యువతకి, గ్రామ ప్రజలకి వీళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా సేవలు ఎప్పుడూ కూడా నిరంతరంగా ఉచితంగా అన్నింటిలో కూడా ఎడ్యుకేషన్లో కానీ ఉచిత విద్యను, ఉచిత వైద్యాన్ని, సేవలు అందించే లక్ష్యంగా Racha Yedukondalu memorial education charitable trust అనేటువంటిది పెట్టడం జరిగింది. సమాజ సేవా దృక్పథంతో తెలియజేయాలని చెప్పేసి యువతకు పిలుపునిస్తూ మాతో పాటుగా మీరు అందరూ కూడా కలిసి రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పత్రికా పాత్రికేయులకి, సహోదరులకి అందరికీ కూడా వచ్చిన వాళ్ళందరికీ ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహకరించినటువంటి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అధికారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇటువంటి కార్యక్రమం మన చిన్నబొడ్డు వెంకటాయపాలెం ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీ ఫిషరేట్ ద్వారా ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా కొనసాగింది. ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ తరచూ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాను మన సొసైటీ ద్వారా. అలాగే ఈ కార్యక్రమానికి బ్లడ్ డొనేషన్ నుంచి ఇతర ఇతర గ్రామాల నుంచి చక్కగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందకర విషయం. ఎందుకంటే మా గ్రామమే కాకుండా ఇతర గ్రామాల నుంచి కూడా మా యొక్క ఫ్రెండ్స్ పిలవగానే ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి బ్లడ్ డొనేషన్ ఇవ్వడం అనేది చాలా ఆనందకర విషయం. ఇటువంటి కార్యక్రమాలకి చాలా ఎదురుండి మళ్ళీ ఇటువంటి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ అంత కార్యక్రమానికి మా ఫిషర్మెన్ సొసైటీయే కాకుండా రచ్చ ఏడుకొండలో చారిటబుల్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ వారు ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా చక్కగా దగ్గరుండి డాక్టర్లందరికీ ఇన్విటేషన్ ఇచ్చి ఇంత కార్యక్రమాన్ని మన చిన్నబొడ్డు వెంకటాయపాలెంలో పెట్టడం అన్నది చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే మొట్టమొదటిసారి ఇంతంత పెద్ద డాక్టర్లు ఈ గ్రామానికి వచ్చి ఇలాగా ఉచితంగా వైద్యం చేసి వాళ్ళకి అలాగే మందులు కూడా ఇవ్వటం, టెస్టులు కూడా చేయడం, ఇటువంటి పెద్ద కార్యక్రమం మళ్ళీ ఇలా ఎప్పుడూ తరచూ చేయాలని చెప్పేసి, అప్పుడప్పుడు చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాను.
పాటు రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేసినటువంటి the Marine Fishermen Cooperative Society Boddu Venkatapalem వారికి, అలాగే రచ్చ ఏడుకొండలు మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ వారికి నా యొక్క అభినందనలు, వారికి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా చక్కగా వైద్య శిబిరంలో నిష్ణాతులైనటువంటి డాక్టర్స్ వచ్చారు. గుండెకి సంబంధించి, కాలేయానికి సంబంధించి, అలాగే కిడ్నీస్, హార్ట్కి, అలాగే అంటే ఇంగ్లీషు తెలుగులో చెప్పడం కన్ఫ్యూజ్ అవుతుంది. అలా చిన్నపిల్లలకి స్వచ్ఛందంగా విచ్చేసి ఈరోజు బ్లడ్ డొనేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి మా గ్రామంలో ఈ బ్లడ్ డొనేషన్ అనేది చాలా ఇబ్బందిగా ఉండేది గతంలో, ఎవరు డొనేషన్ ఇవ్వడానికి ముందుకు వచ్చేవారు కాదు. మరి ఈరోజు అందరికీ స్ఫూర్తినిస్తూ రక్తదానం కూడా చేయడానికి ఇంతమంది రావడం చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ఇంత చక్కగా వచ్చి వైద్య సేవలు అందిస్తున్న సిబ్బంది కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నటువంటి కర్రి నూకరాజు గారు, కొప్పాడు వాసుదేవరావు గారు, పొన్నాడ మణికంఠ, అలాగే ఈ కార్యక్రమాన్ని చేయూతనందిస్తున్నటువంటి తిరుమాని శ్రీనివాస్ గారికి, అలాగే మన గ్రామ పెద్దలకు, నాయకులకు, ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.